జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విన్నావా మరి? ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ఒక శ్రేష్టమైన వ్యక్తిగా. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి దుబాయ్ మస్కట్ చాలా వర్షాలతో తీవ్రంతో ఉంది. ఆ విషయంలో ప్రార్థించండి. మాకు కొంచెం పర్వాలేదు కానీ దుబాయ్ చాలా నీరుతో మరి వర్షంతో నిండిపోయి ఉందండి. ఆ ప్రాంతాల కోసం ప్రార్థించ వారి కోసం ప్రార్థించండి. అలాగే గల్ఫ్ దేశాలు వచ్చి చాలామంది చాలా తిప్పలు పడుతూ ఉన్నారు. వారి విషయంలో కూడా మరి ప్రార్థించండి. సరైన గృహం దొరకాలని, పనివారు యజమానులు మంచిగా ఉండాలని ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగం కీర్తన గ్రంథము అరవై రెండో అధ్యాయం ఐదో వచనం. నా ప్రాణమా దేవుని నమ్ముకుని నీవు మౌనంగా ఉండు, ఆయన వలనే నాకు నిరీక్షణ కలుగుతున్న. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, దావీదు మరి రాజుగా అభిషేకించినప్పుడు తర్వాత దావీదు గారు ఒంటరిగా కొన్ని సంవత్సరాలు తన తండ్రితో ఉంటూ గొర్రెలు కాసుకుంటూ కొన్ని సంవత్సరాలే గడిపేసాడండి. అంతేకాదండి, లాస్ట్ వాడు వాళ్ళని మరి తండ్రి కూడా విసర్జించాడు, అన్నదమ్ములు కూడా విసర్జించాడు. ఒంటరిగానే ఎక్కువగా ఉన్నాడండి. ఎక్కువ గొర్రెలు కాసుకోవడం, ఒంటరిగా ఉండడం, వీణ వాగించుకోవడం, దేవుని స్తుతించుకోవడం. మర్మం తెలీదు, ఒక కొండలు చెప్పడం తెలదు, అబద్ధాలు ఆడడం తెలదు, మోసగించడం తెలదు. తనకు తెలిసిందల్లా ఒంటరిగా ఉండడం, దేవుణ్ణి అద్దుకోవడం, గొర్రెలు నమ్మకంగా కాయడం, ఇంతేనండి దావీదు గారికి తెలిసింది. అన్నదమ్ములు అందరూ కలిసే ఉన్నారు, కుట్రలకు పందుకుంటారు, అందరూ చేసుకుంటారు, దేవుణ్ణి గుర్తించలేరు వారండి. కానీ ఇక్కడ దావీదు ఒంటరిగా ఉన్నాడు, విసర్జించబడ్డాడు, దేవుని గుర్తించిన వాడండి. హల్లెలూయా. ఇక్కడ ఒక సంగతి మనం గుర్తించాలండి. అసలు దావీదు గారు దేనికోసం ఆయన తల్లి గర్భంలో వేయబడి ఉన్నారైనా, ఆయన అంతగా ఉన్నాడు ఒంటరిగా, ఇదంతా దేవుడు ప్రణాళిక పట్ల జరిగింది. కానీ వారి అన్నదమ్ముళ్ళు ఎవరు కూడా అది గుర్తించలేరు. వారి అన్నదమ్ముళ్ళు కూడా దేవుడు ప్రణాళికని వారు గుర్తించలేకపోయారు. ఏంటి, విషయ కుమారులే అండి. వీళ్ళు యెష్షయి కుమారులైనా వీరు తల్లిదండ్రులు ప్రవచనాలు కలుగుని, దర్శనాలు కలుగుని దేవుడు గుర్తింపు గుర్తించలేకపోయారు. ఎందుకంటే వాళ్ళంత కానరాకుండా అయిపోయారు దేవుడికి. కానీ తునీకరించి పడ్డాడు, ఒంటరిగా ఉన్నాడు. ఒంటరిగా ఉన్న అద్దుకున్నవాడిని అద్దుకున్నాడండి దావీదు గారు. హల్లెలూయా. ఈ నేను ఉదయం కాదండి, ఇందాక నేను వాళ్ళ దేవుడిని ప్రార్థన చేసుకుంటున్నాను. చెప్తున్నాను కదా మీకు చాలాసార్లు నుంచి వాక్యం చెప్పినప్పుడల్లా నేను చాలామంది చేత మోసపోయి నేను ఎవరితో మాట్లాడతలేదు. అప్పులు ఉన్నప్పటికాంచి నేను మాట్లాడడం మానేశాను. కానీ ఇప్పుడు నా మీద నిందలో అప్పులు తీరేక జనాలు దూరంగా పెట్టుకున్నది తను అనుకుంటున్నారు. కానీ నాకు లేదండి, అప్పులు ఉన్నప్పుడే నేను చాలామందికి దూరం అయిపోయాను. ఇప్పుడిప్పుడు ఇంకా తెలుసుకుని నేను చాలా దూరం అయిపోయి దేవుడికే దగ్గరగా ఉన్నానండి. హల్లెలూయా. నాకు దేవుడికి ఏ మనిషి కూడా లేడండి, ఇప్పుడు లేడండి. నాకు ఆ మాట ఒకరు నాకు ఒక ప్రవచనం చెప్పగానే నాకు పంపించారు. అయితే నాకు ఇదే దావీదుకి దేవుడికి మధ్యన ఎవరు లేరు. ఆయన స్తుతించడం, దేవుడు కూర్చొని సింహాసనం మీద ఆలకించడం. అంత ఆలకించేలా ఉన్నాడంటే దేవుడు దావీదుకి దేవుడికి ఎటువంటి అడ్డుగోడలు కూడా లేవండి. హల్లెలూయా. అంతగా దేవుడు స్వీకరిస్తున్నాడు. అది నాకు గుర్తొచ్చింది. ఈ పాయింట్ ఎక్కడుంటుంది, ఏంటి ప్రభా ఇది నేను చెప్పనా ఏంటి ఇది అని అప్పుడు నాకు గుర్తు రాగానే నేను ఆ మెసేజ్ తీసుకొని ఈ మాట నేను మరి దేవుడు సిద్ధపరిచి ఇలా ఈ వర్తమానం సిద్ధపరిచాడండి. దేవుడికి మనకి మన ఒంటరిగా ఉన్ని, పది మందిలో ఉన్ని, కుటుంబాలతో ఉన్ని అద్దుకున్నవన్నీ అద్దుకోవాలండి మనం కదండి. యెషయా పిల్లలు వీళ్ళందరూ అన్నదమ్ములు అందరూ ఉన్నారు, ఏడుగురు ఉన్నారు, ఎనిమిదో వాడు మరి దావీదు గారు. కానీ వీళ్ళెవ్వరూ దేవుణ్ణి అద్దుకోలేదు. ఎవరు దేవుణ్ణి అద్దుకున్నారు? దావీదు. ఒంటరిగానే ఉన్నాడు, విసర్జించబడ్డాడు. ఎందుకు పనికిరానివాడు అన్నాడు. పనికిరానివాడు కాబట్టి గొర్రెలతో ఉంటున్నాడు అనుకున్నారు. ఊరందరూ కూడా మీ అన్నదమ్ములు అంత బలవంతులు కదా, నువ్వు ఎందుకు ఈ గొర్రెలు కాసుకుంటున్నావు అని ఏళన చేయొచ్చండి వాళ్ళ బంధుమిత్రులు పెట్టుకొని కదండి. చాలామంది నన్ను కూడా అంటారు ఇప్పటికీ. నేను దావీదుతో పోల్చుకున్న దావీదు గోరు కోటుకు కూడా పని చేయను అనుకోండి, చెప్తున్నాను ఉదాహరణకి. నన్ను కూడా చాలామంది అంటారు, ఎందుకు ఎవరి కోసం కష్టపడి ఏం చేసుకుంటావు ఇప్పుడు అని. నేను పరిచర్య కోసం, నాకు అప్పులు తీరిపోయినాయి, నా పరిచర్యలో సాగిపోతున్నానండి. దేవుడు ఎలా నడిపిస్తే అలా నడుచుకుంటూ పోతున్నానండి. అలా సాగిపోతుంది అంతే. ఈ కష్టాలు ఉన్నప్పుడు ఎవరూ తీసుకెళ్ళి నాకు భోజనం పెట్టలేదు, నాకు ఒంట్లో బాగాలేనప్పుడు ఎవరూ నాకు స్వస్థపరచలేదు. దేవుడు ఒక్కడే చేశాడు అన్నిటినీ నాకు. అప్పుడు ఇప్పుడు కూడా దేవుడే చేస్తున్నాడు. నేను ఇంకెలా కొనుగోపుడుతో ఉన్నానంటే దేవుడి కృప అది. నేను ఇంకా దినము చూస్తున్నానంటే దేవుడి కృప. మరి దేవుడి పరిచయలో సాగిపోతున్నాను. ఎవరెన్నో అనుకుని చెబుతూ వెంటనే చెబుతూ వదిలేసుకుంటున్నానండి.
దావీదు గారు ఎవరేమన్నా సరే పట్టించుకోలే, కానీ నా దేవుడు నాకున్నాడు, నాకేం కొదువా, నాకేం కావాలి, నా దేవుడు పక్షాన ఉన్నాడు, దేవుడు నా పక్షాన ఉన్నాడు, నేను ఆయన్ని స్తుతించుకోవడం, ఆయన నా స్తుతిని స్వీకరిస్తే చాలు అనుకుని బ్రతికేశాడండి కొన్ని సంవత్సరాలు. దేవుడితో అనుభవం అనుకోవచ్చండి. ఇలా దావీదు గారు చెప్పాలంటే దేవుడితో అనుభవం ఉంది కాబట్టి గొలియాత్ లాంటి శత్రువు ఎదురుపడిన హతం చేశాడండి. హల్లెలూయా. మనము కూడా ఎప్పుడు దేవుడితో అనుభవం ఉంటుందో ఎలాంటి శత్రువునైనా సరే మనం అంతం చేయే శక్తి దేవుడు మనకు అనుగ్రహిస్తాడండి. హల్లెలూయా. పిరుకు మనలోంచి దూరం చేస్తండి. ఎప్పుడు దేవుడు కలిగిన వారు ఎప్పుడు ధైర్యంగానే ఉంటారు. సమస్య అది పెద్దదవని చిన్నదవని ధైర్యం కలిగి ఉంటాడు. ఎందుకంటే మన సమస్యలు చూసేవాడు ఆయన, తీర్చేవాడు ఆయనే. మనం కుంగిపోయినా ఆ సమస్య తీరదు, మనం ఎంత సంతోషంగా ఉన్నా ఆ సమస్య మనకు పోదు. కానీ అన్నీ దేవుడే కాబట్టి సంతోషమైన, బాధ అయినా, దుఃఖమైన అన్నిట్లు ప్రభుకు అప్పచెప్పి మనం సాఫీగా సాగిపోవాలండి. హల్లెలూయా. ఇక్కడ అదే చెప్తున్నాడు, నా ప్రాణమా దేవుని సంధి సంధించు, దేవుని నమ్ముకునుండు అని ఇక్కడ చెప్తున్నారు. దేవుని నమ్ముకుని నువ్వు మౌనంగా ఉండు, ఆయన వల్ల మనకు నిరీక్షణ కలుగుతుందని ఎవరికి చెప్పుకుంటున్నారండి ఇక్కడ దావీదు గారు? ఆత్మకి చెప్పుకుంటున్నారు. అంటే ఈ ఆత్మ ఏమందంటే కలవర పడిపోద్ది. దేవుని నమ్ముకుంటాం మనం, మనం ఒకలాగా ఆలోచిస్తాం, మనలో ఇంకో రెండు రకాలుగా ఆలోచించి ఇలా చేస్తుంది. ఈ మనసు ఉందే, ఈ మైండ్ చాలా మోసం చేస్తుందండి మనల్ని. అందుకే మన మైండ్, మన హృదయం అన్నిటినీ ప్రభు చేతిలో పెడితే ఆయన మోసగించడం ఆయన వల్ల అవుతుంది, హృదయం వల్ల అవుతుందా ఆయన మోసగించడం? ఎందుకంటే ఆయనే మన రిపోర్ట్ చేసేది, ఆయనే మన మెకానికుడు. మెకానికులు మనల్ని మోసం చేస్తారు తప్ప మెకానికులు మోసం చేసే వాళ్ళు ఉంటారండి? ఉండరు కదా. అలాగే దేవుని మోసం చేసేవాళ్ళు సృష్టిలో ఎవరూ లేరండి. ఆయనకు అన్నిటినీ తేటగా తెలుసు. కాబట్టి ఈ హృదయం మాటలు మనం వినకూడదు. ఈ హృదయానికి మనం చెప్పుకోవాలి, నువ్వు దేవుణ్ణి నమ్ముకో, ఆయన వల్లే మనకి నిరీక్షణ కలుగును. హల్లెలూయా. కలవరపడకూడదు, మనం నిరీక్షణ కలిగి ఉండాలి. మనం ఆయన వైపు చూస్తూ దేశం సంభ్రమించాలి. అలాగే గొర్రెలు కూడా ఆ రీతిగానే ఆ గొర్రెలు కాసుకొచ్చాడండి. అంతేకాదండి, దేవుడు ముందు తనతో సింహం నోట్లోంచి, ఎలుగుబంటి నో మరి నోట్లోంచి తన గొర్రె పిల్లల్ని కాపాడుకునేలాగా శక్తినిచ్చాడండి. ఈ విషయంలో గొర్రె పిల్లలు తప్పించు అంటే గొర్రె పిల్లల్ని కాపాడే విషయంలో దావీదు గారు ప్రాణాలు కూడా లెక్క చేయలేదండి. మన కాపరి ఎలా ఉండాలండి? మన కొరకు ప్రాణం పెట్టేవారుగా ఉండాలి. మన మనం గొర్రెలు, మన కాపరి ఎవరండి? గొర్రెల గొప్ప కాపరండి ఆయన. హల్లెలూయా. మన కాపరి మనకు ప్రాణం పెట్టాడు. ఆయనలో ఉంటేనే మనకు భద్రత. ఇక్కడ దావీదు చేతిలో గొర్రె పిల్లలు ఉన్నంతసేపే భద్రత. అందుకే ఆ గొర్రె పిల్లలు ఎలుగుబంటి నోటి నుంచి కూడా తప్పించాడు, సింహం నోటి నుంచి ప్రాణాలు ఫలముగా పెట్టాడు. అదే తనలో విశ్వాసం ఇంకా అభివృద్ధి చేసింది. ఇది ఈ రెండు పరీక్షలో గెలుచుకున్నాడు కాబట్టి ఇది దేవుడి కార్యంకి శోషణ అని కూడా తనకి కూడా తెలుసండి. మన జీవితంలో కూడా చాలా పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఎలుగుబండ్లు రావచ్చు, సింహములు రావచ్చు. అక్కడి నుండి మనం ఎలాగుంటున్నాం? ఎందుకు ఈ సింహం వచ్చిందని కుంగిపోతున్నావా? దాన్ని పోరాడి గెలిచి దేవుడి నామను మహిమపరుస్తున్నావా? ఇక్కడ మనం బాగా పరీక్షించుకోవాల్సి ఉంటాయి. ఇలాంటి విషయాల్లో మనం పరీక్షించుకోవాలి. ఎలుగుబంటి లాంటి శోధనలు రావచ్చు, సింహము లాంటి గర్జించే శోధనలు రావచ్చు. ఎలాంటి దాంట్లోంచైనా సరే శక్తినిస్తాడు. నువ్వు గెలవాలి, వాటిని చూసి కుంగిపోకూడదు. ఇక్కడ దావీదు గారు గెలిచాడు, పరీక్షలో గెలిచాడు. ఆయన గెలిచాడు కాబట్టి గొలియా లాంటి సమస్య నిలబడినప్పుడు అక్కడ కూడా గెలిచాడండి. యుద్ధం ఎవరిదండి? యెహోవాదే అనుకున్నాడండి. మనము కూడా అలాగ ఉండాలండి. మనం అలాగ ఉన్నప్పుడే ఈ తల పోసుకుంటూ ఉండాలి. చివరి దిమ్మాలో కూడా ఇక్కడ దావీదు గారు అయ్యే తల పోసుకున్నాడు. నువ్వేం చేయగలవు? మేము అరవై రోజులు ఇన్నేసి రోజులు ఉన్నాం, మేము యుద్ధం బలస్తులమని అన్నదమ్ములు చెప్పినా, అవును మీరు ఓకే బలంగా ఉన్నవారే మీరు, నా దేవుడు సింహములోంచి ఎలుగుబంటి నోట్లోంచి నా గొర్రె పిల్లని విడిపించుకునే శక్తి సామర్థ్యం నాకు ఇచ్చాడు. అందులోంచి నా గొర్రె పిల్లని కాపాడిన నా దేవుడు ఈ ఈ ఫిలిష్తీయుల నుంచి కూడా ఈ దేశాన్ని కాపాడతాడు. దే యెహోవాది యుద్ధం అని చెప్పాడండి. మనం కూడా దేవుడి చేసిన కార్యాలు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు తలపోసుకుంటూ ఉన్నప్పుడే విశ్వాసంలో అభివృద్ధి జరుగుతామండి. హల్లెలూయా. దేవుడు ఈ దినం నీతో చెప్తున్న మాట, ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా, నీవు ఒంటరిగా ఉన్నప్పుడే నువ్వు దేవుడితో కలిసి ఉండాలి, కష్టపడాలి, దేవుడు పనిగా నువ్వు పాత్రగా వాడబడాలి, దేవుడు ప్రణాళిక నువ్వు గుర్తించు. నీ యజమానులు లేదా నీ చుట్టుపక్క వాళ్ళు నీ పట్ల మంచిగా ఉండాలని నీవు వారి పట్ల మంచిగా వ్యవహరించాలి. ఎవరు చూసేలా నువ్వు సహాయం చేయకు. ఎవరు చూడనప్పుడు కూడా ఎదటి వాళ్ళ పట్ల నువ్వు అదటి మైను అంటే ఇంకొక మేలు ఎగస్ట్రా నువ్వు వాళ్ళకి సహాయం. దేవుడు నీలో ఒక పని జరిగిస్తున్నాడు. అది ఎదగడానికి, దాని ఉన్నత స్థానానికి రావడానికి అయినా మార్గం వేసి అంతే కాదు, నువ్వు ఒక అవకాశం కొత్త స్థాయికి వెళ్ళడానికి స్థిరపడబోతున్నావు. హల్లెలూయా. దావీదు గారు అలాగే స్థిరపడ్డాడు. ఆయన ఒక ఊరికే రాజుగా అభిషేకించబడ్డాడండి. హల్లెలూయా. అలాగే మనము కూడా దేవుడు అనుకున్న ప్రణాళికలోకి వెళ్ళాలంటే పరీక్షలో గెలవాలి. ఆయన్ని ఒంటరిగా ఉండి ఆయన అద్దుకొని ఉండాలి.
ఆయన్ని అద్దుకుంటే చాలు, ఆయనకి మనకి ఏ అడ్డుగోడలు ఉండకూడదు. అవి తొలగించుకొని ఆయన మనమా అంతే. ఒంటరి సమయంలో ఉన్నాయి, ఎక్కడున్నాయి ప్రభుని స్తుతించుకునే. దావీదు గారు రాజైనా ప్రభుని స్తుతించాడండి, గొర్రెలుగా ఉన్న ప్రభుని స్తుతించాడండి. మరి ఆయన దావీదు కొండల్లో దాక్కున్నప్పుడు ప్రభుని స్తుతించాడు, భయము వచ్చినప్పుడు ప్రభుని స్తుతించాడు, దేవుణ్ణి దుఃఖపరిచి తన గాయపరిచినప్పుడు కూడా నా తప్పు అయిపోయింది ప్రభా అని మధ్యాహ్నం అంతా రాత్రి మధ్యాహ్నం దుఃఖం వచ్చింది, రాత్రి అంతా ఏడ్చాడు, ఉదయానికి చిరునవ్వు వచ్చిందండి. దేవుడు అంత గొప్పవాడండి. అన్ని వేళలు ఆయన అద్దుకునే ఉన్నాడండి దావీదు గారు. మనం కూడా అన్ని వేళ ప్రభుని అద్దుకుని ఉంటే మనల చుట్టూ ఏ శోధన మనల్ని తాకదండి, ఎటువంటి సమస్య మనల్ని దగ్గరికి రాదండి. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుని ఆయన హద్దుకొని ఉందాం, కొత్త స్థాయికి మనం ఎదుగుదాం. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.